ఉక్రెయిన్ యుద్ధంపై ఏదో ఒక ప్రకటన వస్తుందని ప్రపంచం ఆశించింది. కనీసం గగనతల కాల్పుల విరమణపై ప్రకటన వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. కానీ ట్రంప్ మాత్రం ప్రపంచం ఆశలపై నీళ్లు చల్లాడు. చాలా అంశాలపై పుతిన్ అంగీకరించాడని ట్రంప్ చెప్పాడు. ఆ అంశాలేమిటో మాత్రం వివరించలేదు. రష్యాతో ఏ ఒప్పందమైనా కాల్పుల విరమణ తర్వాతేనని, ఉక్రెయిన్ సోదర దేశమని, ఆ దేశంపై యుద్ధం తమకు కూడా విషాదమేనని పుతిన్ చెప్పాడు. కానీ యుద్ధాన్ని ఆపడానికి మాత్రం తన టర్మ్స్ అండ్ కండిషన్స్ పాటించాల్సిందేనని తేల్చి చెప్పాడు. అసలు అలస్కాలో ఏం జరిగింది? యుద్ధంపై ట్రంప్ ఎందుకు స్పందించలేదు? యుద్ధాన్ని ఆపే ఉద్దేశం ట్రంప్కు ఉందా? Watch the story.
Ukraine వార్పై అలస్కాలో ఏం తేలింది? సమావేశంపై ట్రంప్, పుతిన్ ఏం చెప్పారు? యుద్ధం ఇప్పట్లో ముగిసే అవకాశం లేదా? అలస్కా అమెరికాకు దూరంగా ఉన్న ఆ దేశానికి చెందిన రాష్ట్రం. అలస్కా రాజధాని యాంకరేజ్లో తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పుతిన్కు ట్రంప్ రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలికాడు. సుమారు రెండు గంటల ముప్పై నిమిషాల పాటు ఇరువురు నాయకులు రహస్యంగా సమావేశమయ్యారు. అనంతరం ఉమ్మడి విలేకరుల సమావేశంలో పాల్గొని ఇరువురు నేతలు చర్చించిన అంశాలను వెల్లడించారు. అయితే అలస్కా సదస్సుపై ప్రపంచం ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఆ ఆశలన్నింటినీ ట్రంప్ తుస్సుమనిపించాడు. ముఖ్యంగా యుద్ధానికి సంబంధించిన ఏదో ఒక ప్రకటన వస్తుందని అటు యూరప్, ఉక్రెయిన్ దేశాలు, ఇటు భారత్ ఎంతో ఉత్కంఠగా ఎదురుచూశాయి. కానీ ఉక్రెయిన్ కాల్పుల విరమణపై ఎలాంటి ప్రకటన ట్రంప్ నుండి కానీ పుతిన్ నుంచి కానీ రాలేదు. ఇరువురు నాయకులు ఎలాంటి అంశాలను చర్చించుకున్నారో తెలియదు. కానీ చర్చలు పుతిన్తో చర్చలు ఫలప్రదంగా ఉన్నాయని, పలు అంశాలను పుతిన్ అంగీకరించారని ట్రంప్ చెప్పారు. ఆ అంశాలు ఏవో మరి ట్రంప్కే తెలియాలి. కొన్ని అంశాలు మాత్రం ఇంకా అంగీకరించాల్సి ఉందన్నాడు. సమావేశం గౌరవప్రదంగా, నిర్మాణాత్మకంగా సాగిందని ట్రంప్ వెల్లడించారు. యుద్ధానికి సంబంధించి తాము ఆ అంశాన్ని ఇంకా మాట్లాడుకోలేదని ట్రంప్ స్పష్టం చేశాడు. ఉక్రెయిన్ యుద్ధం ముగిసే వరకు ఎలాంటి ఒప్పందాలు చేసుకోమని అమెరికా అధ్యక్షుడు క్లారిటీ ఇచ్చాడు.
Were many, many points that we agreed on, most of them, I would say, a couple of big ones that uh, we haven't quite gotten there, but we've made some headway. So uh, there's no deal until there's a deal. I will call up NATO in a little while. I will call up uh, the various people that I think are appropriate, and I'll, of course, call up President Zelensky and tell him about today's meeting. It's ulti- ultimately up to them.
Russia America సంబంధాలపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశాడు. రెండు దేశాల మధ్య నాలుగు సంవత్సరాలుగా ఎలాంటి సదస్సులు జరగలేదన్నాడు. ఈ సమయంలో ద్వైపాక్షిక సంబంధాలు క్షీణించిన పోయాయని చెప్పాడు. ఒక రకంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు కోల్డ్ వార్ తర్వాత దారుణంగా పడిపోయాయని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇరువురి నాయకుల మధ్య రెండో సమావేశం ఉంటుందని అమెరికా అధ్యక్షుడు తెలిపాడు. రెండో సమావేశం మాస్కోలోనే ఉంటుందని రష్యా అధ్యక్షుడు పుతిన్ క్లారిటీ ఇచ్చాడు. అంతకుముందు యుద్ధాన్ని ముగించడంపై తనకు ఆసక్తి ఉందని పుతిన్ చెప్పాడు.
ఉక్రెయిన్లో పరిస్థితి తమ భద్రతకు ప్రాథమిక ముప్పులతో ముడిపడి ఉందన్నాడు. ఉక్రెయిన్ను తాము ఎల్లప్పుడూ సోదర దేశంగానే భావిస్తున్నామని రష్యా అధ్యక్షుడు తెలిపారు. ప్రస్తుత ఉక్రెయిన్పై యుద్ధం తమకు కూడా విషాదాన్ని మిగులుస్తుందన్నాడు. యుద్ధాన్ని ఆపడానికి ఉక్రెయిన్ కూడా ఎంతో ఆసక్తి చూపుతోందన్నాడు. అదే సమయంలో విషాద పరిష్కారం శాశ్వతంగా, దీర్ఘకాలికంగా ఉండాలంటే సంఘర్షణకు దారితీసిన ప్రాథమిక మూలాలను, కారణాలను తొలగించాల్సి ఉందని క్రెమ్లిన్ బాస్ తేల్చి చెప్పాడు. ట్రంప్తో చర్చల సందర్భంగా కుదిరిన ఒప్పందం ఉక్రెయిన్లో శాంతిని నెలకొల్పడానికి దోహదపడుతుందని రష్యా అధ్యక్షుడు ఆశాభావం వ్యక్తం చేశారు. శాంతి ప్రయత్నాలకు ఉక్రెయిన్లు, యూరోపియన్లు ఆటంకం కలిగించకూడదని తాను ఆశిస్తున్నట్టు పుతిన్ చెప్పాడు. ఉక్రెయిన్ భద్రతకు గట్టి హామీ అవసరమని పుతిన్ చెప్పాడు. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనా పుతిన్ స్పందించాడు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఉండి ఉంటే రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ యుద్ధం జరిగి ఉండేది కాదన్నాడు. అప్పటి అమెరికా అధ్యక్షుడు బైడెన్తో తాను చర్చించానని, యుద్ధం జరగకూడదనే కోరుకున్నానని చెప్పారు. కానీ అమెరికా మాత్రం అస్సలు పట్టించుకోలేదని పుతిన్ వెల్లడించారు. ఇదిలా ఉంటే దశాబ్ద కాలం తర్వాత అమెరికా గడ్డపై రష్యా అధ్యక్షుడు పుతిన్ అడుగుపెట్టాడు. ముందు ఇరువురు నాయకులు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకున్నారు. ఇరువురు నాయకులు సమావేశానికి వెళ్తుండగా పుతిన్ ఆకాశం వైపు చూశాడు. నింగిలో బీ టూ బాంబర్తో పాటు యుద్ధ విమానాలు తమ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించాయి. అదే సమయంలో మీ మాటలను అమెరికా ఎలా నమ్ముతుందని ఓ రిపోర్టర్ పుతిన్ను ప్రశ్నించారు. దీనికి పుతిన్ సమాధానం చెప్పలేదు. కేవలం నవ్వుతూ వెళ్లిపోయాడు. ట్రంప్ మాత్రం ఆగండి అన్నట్టుగా చేత్తో సైగ చేశాడు. యుద్ధానికి సంబంధించిన ఏదో ఒక ప్రకటన వస్తుందని అందరూ ఆశించారు. కనీసం గగనతల కాల్పుల విరమణను ఉక్రెయిన్, యూరప్ దేశాలు ఆశించాయి. కానీ అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు. నిజానికి ట్రంప్ ఈ విషయాన్ని ముందే స్పష్టంగా చెప్పాడు. అలాస్కాలో కాల్పుల విరమణ చర్చలు ఉండబోవన్నాడు. యుద్ధాన్ని ఆపే ప్రక్రియలో అలస్కా మీటింగ్ తొలి అడుగుగా వెల్లడించారు. రెండో మూడో సమావేశాల్లో యుద్ధం ముగింపుపై చర్చించే అవకాశముందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. నిజానికి తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లో యుద్ధాన్ని ఆపేస్తానని ట్రంప్ అమెరికన్లకు హామీ ఇచ్చాడు. ట్రంప్ బాధ్యతలు చేపట్టి ఇప్పటికీ రెండు వందల రోజులు గడిచిపోయాయి. కానీ యుద్ధాన్ని మాత్రం ఆపలేకపోయాడు. పలుమార్లు రష్యన్ అధికారులతో ట్రంప్ యంత్రాంగం చర్చలు జరిపింది. ఈ చర్చలు జరుగుతున్న సమయంలోనే ఉక్రెయిన్పై భీకరమైన దాడులకు పుతిన్ దిగాడు. ఇటీవల కాలంలో పుతిన్ తీరుతో ట్రంప్ విసిగిపోయాడు. దీంతో పుతిన్ యుద్ధాన్ని ఆపకపోతే ఉక్రెయిన్కు మళ్లీ ఆయుధాలు ఇస్తామంటూ బెదిరింపులకు దిగాడు. ఆ మేరకు ఉక్రెయిన్కు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, పేట్రియాట్లను సైతం పంపాడు. దీంతో యుద్ధం మరో లెవెల్కు వెళ్తుందని ప్రపంచం ఆందోళనకు గురైంది. అదే సమయంలో రష్యా వందల కొద్ది డ్రోన్లతో ఉక్రెయిన్ నగరాలపై విరుచుకుపడింది. దీంతో రష్యాకు ఇలా చెప్తే దారికి రాదని ట్రంప్ భావించాడు. ఈ క్రమంలోనే సెకండరీ టారిఫ్స్ పేరుతో బెదిరింపులకు దిగాడు. యుద్ధాన్ని ఆపకపోతే రష్యా వాణిజ్య భాగస్వాములపై సెకండరీ టారిఫ్స్ విధిస్తామంటూ వార్నింగ్ ఇచ్చాడు. అదే సమయంలో తన ప్రత్యేక దౌత్యవేత్త విట్కాఫ్ కు మాస్కోకు రాయబారిగా పంపాడు. ఈ క్రమంలోనే అలస్కాలో సమావేశానికి రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరించాడు. దీనికి కూడా ట్రంప్ కలరింగ్ ఇచ్చుకున్నాడు. పుతినే సమావేశం కోసం కోరితే తాను అంగీకరించానని చెప్పుకున్నాడు. మొత్తానికి ఇరువురు నాయకుల మధ్య ఓ సమావేశం ముగిసింది.
రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య తొలి దఫా చర్చలు ముగిశాయి. ఇక రెండు మూడు దఫా చర్చలతోనైనా యుద్ధం ముగుస్తుందా అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇరువురు నాయకుల చర్చలు యుద్ధానికి ఎంతవరకు పరిష్కారం చూపుతాయన్నది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే మూడున్నరేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు చాలా ప్రయత్నాలే జరిగాయి. కానీ ఏవీ ఫలించలేదు. ఎందుకంటే ఆక్రమించుకున్న భూభాగాలను రష్యాలో కలుపుకోవాలని పుతిన్ పట్టుబడుతున్నాడు. ఆ ప్రాంతాలను వదిలేసి వెనక్కి వెళ్లిపోతేనే శాంతి చర్చలకు సిద్ధమని ఉక్రెయిన్ అధ్యక్షుడు వాదిస్తున్నాడు. ఇరు దేశాల అధినేతలు కూడా చర్చలకు సిద్ధమంటున్నారు. కానీ వారి కండిషన్స్ చర్చలను ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నాయి. ప్రస్తుత అలస్కా మీటింగ్లోనూ ట్రంప్, పుతిన్ ఎవరికి వారికి వ్యక్తిగత ఎజెండాలు ఉండడమే దీనికి కారణం. పైగా నెక్స్ట్ జరగబోయే సమావేశానికి కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడిని ఆహ్వానిస్తారో లేదో తెలియడం లేదు. ఎందుకంటే ట్రంప్, పుతిన్ మధ్య జరిగే రెండో సమావేశం మాస్కోలో జరుగుతుందని పుతిన్ చెప్పాడు. అదే నిజమైతే జెలెన్స్కీని పుతిన్ అస్సలు ఆహ్వానించే అవకాశమే లేదు. సో జెలెన్స్కీ లేకుండా ఉక్రెయిన్ యుద్ధ విరమణ చర్చలు అసంబద్ధమైన చర్యలుగా నిపుణులు చెబుతున్నారు. ఉక్రెయిన్ యుద్ధంపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అందులో ఆ దేశం పాత్ర ఉండాల్సిందేనని యూరప్ పట్టుబడుతోంది. కానీ ట్రంప్, పుతిన్ యూరప్ వాదనలు పెద్దగా పట్టించుకోవడం లేదు. అందుకే ఈ యుద్ధం ఆగుతుందా అసలు అన్న సందేహాలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ ఆందోళనకరమైన విషయమేమిటంటే అలస్కాలో ట్రంప్, పుతిన్ మీటింగ్ జరుగుతున్న సమయంలోనే ఉక్రెయిన్పై రష్యా దాడులు చేసింది. మరింత భూభాగాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలని రష్యా యత్నిస్తున్నట్టు జెలెన్స్కీ ఆరోపిస్తున్నాడు. తూర్పు ఉక్రెయిన్లోని డాన్బాస్ రీజనల్లో సుమారు డెబ్బై శాతం భూభాగం రష్యా కంట్రోల్లోకి వెళ్లిపోయింది. కేవలం ముప్పై శాతం భూభాగం మాత్రమే ఉక్రెయిన్ నియంత్రణలో ఉంది. దాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవాలనే పుతిన్ ప్లాన్గా తెలుస్తోంది. ఆ దిశగానే రష్యా అడుగులు వేస్తోంది. అప్పటి వరకు ఈ చర్చలను పుతిన్ కాలయాపన చేయడం ఖాయం.